వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. ఒకసారి నిన్న జరిగినటువంటి ఏదైతే వీళ్ళు vennupotu dinam అని చెప్పి ఆ ర్యాలీలు పెట్టారు కదా, ఆ ధర్నాలో ఒక పిల్ల సైకోగాళ్ళు ఒక రకంగా చెప్పాలండి, మరి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీరు వినండి. దీన్ని బట్టి వీళ్ళు అరెస్ట్ చేయడం కరెక్టో రాంగో ఒకసారి మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇప్పుడు మీరు మీరు మాట్లాడతారు, ఇప్పుడు మీలా మాట్లాడే వాళ్ళు మీరు కొంతమంది అరెస్ట్ చేస్తున్నారు, చేస్తే
అదిగో వచ్చి పోయింది, వచ్చి పీక్కోమను.
ఫస్ట్ ఏమన్నాడంటే బొచ్చు ఊడిపోయింది, బొచ్చు పీక్కోమని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. నెక్స్ట్
ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడాగా డిప్యూటీ సీఎం కుత్తలు నా కొడుకు, ఆడ ముంజాల నా కొడుకు.
అదిగోండి, ఏంటి ఈ మాటలు? మరి వీటిని ఏమనాలి? వీళ్ళు మాట్లాడే మాటలకి మరి వీళ్ళు అరెస్ట్ చేయాలా, లేదంటే దండేసి జగన్మోహన్ రెడ్డి అంటాడు కదా సన్మానాలు చేయాలా? జగన్మోహన్ రెడ్డి మొన్న ఏమన్నాడు పోలీసులను ఉద్దేశించి? పోలీసులు బట్టలోడదీస్తానని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వెతికి మరీ లాక్కొస్తానని చెప్పి పోలీసులను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం. ఒక్క స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు ఇలా మాట్లాడినప్పుడు ఆ నాయకుడిని చూసి సామాన్యమైనటువంటి కార్యకర్తలు రెచ్చిపోతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే నిదర్శనం కనబడతా ఉంది. గతంలో మొన్నటి వరకు రెడ్ బుక్ రాజ్యాంగం నడిచింది. సోషల్ మీడియా సంబంధించిన ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తా ఉన్నారు, దౌర్జన్యంగా అరెస్ట్ చేస్తున్నారు, తప్పు చేయకపోయినా సరే వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నారు అన్న వాళ్ళని ఒక్కసారి ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళని ఏం చేయాలి ఏం చేయాలి సార్ చెప్పండి? బూతుల ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అంత పచ్చి బూతులు మాట్లాడుతుంటే ఇలాంటి వారిని ఏం చేయాలి? మొన్న బోరగడ్డ అనిల్ కూడా సేమ్ పరిస్థితి కదా. బోరగడ్డ అనిల్ ఏమన్నాడు? ఒక గంట టైం ఇస్తే చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని ఎక్కడున్నా సరే లేపేసి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర పడేస్తానని చెప్పి మాట్లాడాడు. దానికి తగ్గ పర్యవసానం ఏమవుతా ఉంది? జైల్లో ఊసలు లెక్కెడతా ఉన్నాడు. ఈ రోజున ఒక్కసారి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కసారి చూడండి, అందరిని చూడండి, ఎవరైనా సరే విస్తృత స్థాయిలో బూతులు పురాణం ఎత్తిన వాళ్ళే. ఈ రోజున మళ్ళీ వీళ్ళకి ఊతం ఇస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి యొక్క ధైర్యం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా వీళ్ళు, ఆ ధైర్యమే ఈ రోజున మీరు అరెస్ట్ అయితే ఎందుకు ఎనమాలు ఉండలేకపోతున్నాడు? కేవలం ప్రెస్ మీట్లుగా పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి మీరు అరెస్ట్ అయితే మీ వెనక ఎందుకు నిలబడలేకపోతా ఉన్నాడు? దయచేసి ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. రాజకీయాల గురించి మాట్లాడండి, తప్పులేదు. భారత రాజ్యాంగం మనకు హక్కు కల్పించింది, భావ ప్రకటన హక్కు. ఆ భావ ప్రకటన హక్కుని సరిగ్గా ఉపయోగించండి, రాజకీయాలు చేయండి, అంతే తప్ప ఎలాంటి పనికి మాలిన మాటలు కాదు, వాస్తవాలు మాట్లాడండి. ఈ రోజున మీరు vennupotu dinam అని చెప్పి ధర్నా చేస్తున్నారు. సో మీ ఇష్టం, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు, ఎందుకంటే ప్రతి వాళ్ళకి వాళ్ళకి నచ్చినటువంటి నచ్చపోయినటువంటి పార్టీలు ధర్ ఏదైనా తప్పు చేస్తే దాని గురించి మీరు ప్రశ్నించడం, లేదంటే వెన్నుపోటు పొడి రకరకాల మీరు ధర్నాలు చేస్తున్నారు, రైట్, మీరు చేసుకోండి, తప్పులేదు. కానీ ఇలాంటి మాటలు మాట్లాడడం రైట్ are wrong మీరు చెప్పండి, మీ కామెంట్ రూపంలో తెలియజేయండి ఒకసారి. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారని చెప్పి మాట్లాడ, మరి ఇలాంటి మాటలు మాట్లాడేవాడిని ఏమనాలి?
ఇలాంటి వాళ్ళని అలా వదిలేయాలా? రేపొద్దున ఇంకొకటి మాట్లాడతాడు, మళ్ళీ సోషల్ మీడియా ఇదివరకు ఎలా ఉందో మళ్ళీ అలాగే కంటిన్యూ అవుద్ది. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు చేబ్రోలు కిరణ్ టీడీపీకి సంబంధించిన ఒక కార్యకర్త భారతిరెడ్డి గారిని, ఏది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సతీమణి భారతిరెడ్డి గారిని ఒక్క మాట అన్నందుకు చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆ టీడీపీ కార్యకర్తని పార్టీ నుండి సస్పెండ్ చేయడమే కాకుండా అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి వెంటనే కోర్టులో సబ్మిట్ చేసి రిమాండ్కి విధించి జైలు శిక్ష పడేలా చేశారు. ఏది సొంత పార్టీకి సంబంధించినటువంటి టీడీపీ కార్యకర్త. అలాంటి చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఇలాంటి మాటలు మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తావు మరి? నీ కార్యకర్తలు ఎంతకన్నా దారుణంగా మాట్లాడుతున్నాడు కదా. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి ఈ కార్యకర్తని ఏం చేస్తావు నువ్వు? దండే సన్మానం చేస్తావు, నీకు అలవాటే కదా. ఎవరు ఎక్కువ తిడతారో వాళ్ళకి ప్రమోషన్ ఇస్తా. ఒకసారి మీరు రజనీకాంత్ గారు నటించినటువంటి దర్బార్ సినిమా ఒకసారి చూడండి, క్లారిటీగా ఉంటుంది. ఆ విలన్ ఒక టాస్క్ పెడతాడు, ఎవరైతే పోలీసుల్ని చంపుతారో వాళ్ళకి ఎక్కువ మనీ ఇస్తానంటాడు. ఇప్పుడు కానిస్టేబుల్ చంపాడు అనుకో ఒక రేట్ ఇస్తాడు, తర్వాత హెడ్ కానిస్టేబుల్ చంపాడు అనుకో ఒక రేట్ ఇస్తాడు, ఎస్ఐని చంపేదనుకో, అంటే ఇక్కడ రెండు స్టార్లు ఉంటాయి కదా, ఆ రెండు స్టార్లు ఉన్నటువంటి ఎస్ఐని చంపితే ఒక రేటు, మూడు స్టార్లు ఉన్నటువంటి సీఐని చంపితే ఒక రేటు, అలాగా డీజీపీ ఐజీ మొత్తం ఏకం కమిషనర్ వరకు చంపుకుంటూ వెళ్ళిపోయిన వాడికి ఫుల్ లైఫ్ టైం సెటిల్మెంట్ అని చెప్తా ఉంటాడు. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, వీళ్ళందరికీ ప్రమోషన్లు ఇస్తా ఉన్నాడు. వీళ్ళను ఏం చేస్తున్నాడు, ఒక స్థాయిలో ఉన్నటువంటి కానిస్టేబుల్ని చంపితే ఒక రేటు అలా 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 చెప్పుకుంటా లైఫ్ సెటిల్ అయిపోయే విధంగా చేస్తా ఉన్నాడు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా పరిస్థితి అలా ఉంది. సాధారణ టీడీపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, కార్యకర్తలను తిడితే ఒక రేటు, నాయకులను తిడితే ఒక రేటు, వాళ్ళు కనుక ఎమ్మెల్యే గెలిస్తే ఒక రేటు, వాళ్ళు మంత్రి పదవిని కనుక చేపడితే ఒక రేటు, నారా లోకేష్ని తిడితే ఒక రేటు, పవన్ కళ్యాణ్ తిడితే ఒక రేటు, ఇక ఫైనల్గా boss of the Chandrababu Naidu గారిని తిడితే లైఫ్ టైం సెటిల్మెంట్ అంటూ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆఫర్ల మీద ఆఫర్ల మీద పెడతా ఉన్నాడు. సో ఇందులో కాన్సెప్ట్ భాగంగానే ఈ రోజున వీళ్ళు ఇలా రెచ్చిపోతా ఉన్నారు. సో ఒక్కసారి మీ జీవితాల్ని నాశనం చేసుకోవద్దు, ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రతిదీ అబ్జర్వేషన్లో ఉంది. మీరు దయచేసి మీ యొక్క మీ మీదకి తెచ్చుకోవద్దు. మీ మీద మీ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, మీ తల్లిదండ్రులు ఉన్నారు, మీరు పెళ్ళైతే మీ భార్య ఉంటారు, మీ పిల్లలు ఉంటారు, మీ మీద ఆధారపడి మీ కుటుంబాన్ని పోషించుకోవాల్సి మీరే అవ్వచ్చు. సో ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, రాజకీయాల గురించి మాట్లాడండి, తప్పులేదు. నేను ఇప్పటి నుంచి పదిసార్లు చెప్తా, నా ఛానల్ ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. నేను చాలా వీడియోలు మాట్లాడే ఏనాడు కూడా ప్రత్యర్థి అని ఎవరినైనా సరే గారు అని సంబోధిస్తా, ఎవరిని ఏకవచనంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మీ సోషల్ మీడియా కార్యకర్తలు కాస్త మీరు మందలించుకుంటే మంచిది. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ఆ ధైర్యం అంటున్నారు చూసారు వీళ్ళు, మా మా ధైర్యం ఏంటని అడిగితే మా జగన్మోహన్ రెడ్డి మా ధైర్యం అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళకి మీరు ఆ ధైర్యాన్ని మీరు వాళ్ళని మార్చే విధంగా ఉండాలి. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసే విధంగా బూతులు పంచాంగం కాదు. ఈ రోజు నా సోషల్ మీడియా చాలా క్లీన్ అండ్ చీట్గా ఉంది. ఎవరైనా సరే, ఏ నాయకుడైనా సరే ఒళ్ళు దగ్గరకు పెట్టుకుని మాట్లాడుతున్నారు, కార్యకర్తలతో సహా జాగ్రత్తగా ఉంటే ఈ రోజున మీ యొక్క సైకో వాళ్ళు మళ్ళీ రెచ్చిపోతారు. దయచేసి మీ యొక్క కార్యకర్తల్ని జాగ్రత్త పెట్టుకోకపోతే రేపొద్దున వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. రేపొద్దున వాళ్ళ మీదకి వచ్చినప్పుడు తెలుసుద్ది, ఆ రోజున ఈ రోజున మాట్లాడిన ఆ రోజు నోరు జారి మాట్లాడిన రా బాబు అని చెప్పి అప్పుడు బాధపడేదానికన్నా ఇప్పుడే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే సోషల్ మీడియా అనేది ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు, ఎవరైనా వాళ్ళకి ఇచ్చిన నచ్చినట్లు యూజ్ చేసుకోవచ్చు. ప్రతి అభిప్రాయాన్ని వీళ్ళు మైకి పెట్టి మాట్లాడినప్పుడు మాట్లాడతారు వాళ్ళు. సో వాళ్ళు డైరెక్ట్ రికార్డ్ చేసిందే పంపిస్తూ ఉంటారు. అది నీకు నాకు మధ్య ఇబ్బంది ఏమి ఉండదు. కానీ చూసిన వాళ్ళకి వాళ్ళ నాయకుడిని తిడుతున్నాడే, ఇంత దారుణంగా తిడుతున్నాడే, ఇది కనుక అలా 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 పెరుక్కుంటా డిప్యూటీ సీఎం పోలీసు దగ్గరికి పో డిప్యూటీ సీఎం దగ్గరికి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళిందనుకో, ఇప్పుడు ఏమవుద్ది? నిన్ను ఎక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి తాట తీస్తే కానీ లైన్లోకి వస్తావు. అంతవరకు మనకు అవసరమా? ఉన్న జీవితాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. నువ్వు మాట్లాడు, సమస్య మీద పోరాడు. నేను కూడా చెప్తున్నా, సమస్య ఉంటే చెప్పండి, పోరాడు. ఈ పథకం ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వలేదు, దీని గురించి ఎందుకు మమ్మల్ని ఇబ్బంది మోసం చేశారు, ఇలా చేయండి, మనకి ఈ టైంకి ఇస్తున్నారు, ఈ టైంకి ఎందుకు అని చెప్పి ప్రశ్నించు, ఎలుగెత్తి మాట్లాడు, అంతే తప్ప ఏంటంటే బూతులు ఎందుకండి? వల్లభనేని వంశీ పరిస్థితి ఏమైంది? అసెంబ్లీ సాక్షిగా నారా భువనేశ్వరి గారిని ఆ అక్రమ సంబంధాలని చెప్పి అంటగట్టాడు. చివరాఖరికి ఏమైంది? జైల్లో ఊసలు లెక్కడుతా ఉన్నాడు. ఎలాంటి వంశీ ఒక రాజకీయ నాయకుడే ఇంత దారుణమైన శిక్షలు అనుభవిస్తున్నటువంటి కార్యకర్తగా ఉన్నటువంటి నువ్వు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్నావు, చాలా మంచిది నీకు. నీకు సపోర్ట్ ఎవరు ఉండరు. ఏదో ఈ రోజున వచ్చేవు, జెండా మోసేవు, కాస్త అనరాని మాటలు మాట్లాడు. నేను న్యాయపరంగా మాట్లాడితే నీ వెనక వంద మంది ఉంటారు. నువ్వు ఎలాంటి బూతులు మాట్లాడితే అరెస్ట్ అయిన టైంకి ఒక్కడు కూడా ఉండడు. దయచేసి జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే వల్లభనేని వంశీ పరిస్థితిని ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే వల్లభనేని వంశీ ఈరోజు కూడా ఎలా ఉండే మనిషి అలా అయిపోయాడు చూడు. ఒక నాయకుడికే ఇంత కఠినమైన శిక్షలు ఉంటే నీకెన్ని ఉంటే ఒకసారి అబ్జర్వేషన్ చేయి. ఇంకొకటి, ఈరోజు నా కొడాలి నాని పరిస్థితి కూడా చూడండి, ఇంతకన్నా దారుణంగా అమ్మనా బూతులు రకలారు లకారాలతో సంబోధించుకుంటూ ఎన్ని మాటలు అనేవాడు. అలాంటిది గుండె పోటు దగ్గరకు వచ్చి రీపో రేపో మాపో అరెస్ట్కి రంగం అన్నట్టు వాళ్ళ కొడాలి నాని పరిస్థితి ఉంది. సో ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి, ప్రశ్నించండి, అంతే తప్ప బూతులు పురాణాలు మనకు వద్దు, న్యాయంగా ఉండండి.